నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
dwarakatirumala మండలం మత్తెవారిగూడెంలో దారుణం చోటు చేసుకుంది. చేతుబడి చేసిందనే నెపంతో ఓ వృద్ధురాలి పళ్ళు పీకేసిన బంధువులు. గాయపడిన ఆమెను వెంటనే పోలీసులు హాస్పిటల్కి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. dwarakatirumala మండలం mattevarigudem గ్రామానికి చెందిన మద్ది రావమ్మ అనే వృద్ధురాలు బంధువుల చంటి పిల్లలు ఇటీవల అనారోగ్య పాలయ్యారు. అయితే వారు అనారోగ్యానికి గురి కావటానికి మద్దిరావమ్మ చేతబడి చేసిందని నమ్మిన బంధువులు ఆమెను పిలిచి కటింగ్ ప్లేయర్తో నోటిలో పళ్లను పీకేశారు. అయితే అక్కడున్న తెలిసిన వారు కొందరు స్థానికులు వెంటనే సమాచారాన్ని పోలీసులకు అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన మద్దిరావమ్మను పోలీసు వాహనంలోనే భీమడోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. ఈ ఘటనకు సంబంధించి ముగ్గురిపై కేసు చేశామని, దర్యాప్తు ప్రారంభించి వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామని Bhimadolu CI BB Ravikumar, SIT Sudheer తెలిపారు.
మీ పిల్లల్ని అడిగి చెప్తావా?
మత్తి తీయడం వచ్చా? రికార్డ్ అవుతుందిలే.
నేను ఇవాళే వచ్చా, ఇవాళ 6 రోజులు ఊరెళ్ళా. వచ్చినప్పుడు ఉంటారు అక్కడ. నన్ను చూసి వచ్చి చేస్తున్నారు వాళ్ళు. మా ఇంటికాడ చేస్తుంటే అప్పుడు మీ కొడుకు నేను ఏమన్నా చేస్తే నిజంగా చచ్చిపోతున్నాను. మీ దేవుడు
మాది అక్కడే, మాది మత్తరు కూడా.
ఈ మాత్రం కూడా సైడ్ని
ఎక్కడ మరి?
మరి ఎక్కడి నుంచి వచ్చారో మరి.
ఓకే, ఈరోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో mattevarigudem విలేజ్లో గుండిగంటి మద్దిరావమ్మ అనే ఒక మిడిల్ ఏజ్డ్ లేడీకి సంబంధించినటువంటి పళ్ళు పీకేయడం జరిగిందనే సమాచారం ఎస్ఐ గారికి రావడం జరిగిందండి. దీనికి సంబంధించి ఎస్ఐ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ విలేజ్కి వెళ్ళి ఎవరైతే గాయపడి ఉన్నారో పళ్ళు పీకేశారని ఎవరైతే చెప్పారో ఆవిడని వెంటనే రెస్క్యూ చేయడం జరిగింది. అలాగే ఆవిడని హాస్పిటల్కి షిఫ్ట్ చేసి పోలీస్ వెహికల్లోనే హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఆవిడకి ట్రీట్మెంట్ అందజేయడం జరిగింది. తర్వాత పూర్తి వివరాలు ఎస్ఐ గారు తర్వాత తెలుసుకోవడం జరిగింది ఆవిడ వద్ద నుంచి. విషయం ఏంటంటే వీళ్ళ కుటుంబంలోనే బంధువుల్లోనే ఈవిడికి వరుసకి మేనమామ కొడుకు అయ్యేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ అనే వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబంలో చిన్నపిల్లలకి ఆరోగ్యం బాగోకపోవడంతో ఎవరో చేతబడి చేశారనే ఒక అనుమానంతో ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈవిడి మీద అనుమానంతో ఈవిడిని కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టి పెద్దల సమక్షంలో అడగడానికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విషయంలో కొంచెం గొడవ జరగడం, దానికి సంబంధించి పళ్ళు పీకితే ఏ విధమైనటువంటి చేతబడి కానీ అలాంటిది ఇంకేమీ జరగదనే ఉద్దేశంతో వీళ్ళు ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక కటింగ్ ప్లేయర్ తీసుకుని వాడు పళ్ళ మీద దాడి చేసి పళ్ళని విరగొట్టడం జరిగిందండి. దీనికి సంబంధించి వెంటనే సమాచారం వచ్చిన వెంటనే పోలీసు రెస్పాండ్ అయ్యారు. అట్ the same time విలేజ్లో కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది, ఏ విధమైనటువంటి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా ఉండే విధంగాను. ఇది మూఢనమ్మకాలకు సంబంధించి ఏ విధమైనటువంటి అపోహలు లేకుండా ఉండే విధంగా అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో లైన్ డిపార్ట్మెంట్స్తో మేము ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఎరాడికేషన్ దీన్ని అరికట్టడానికి, అదేవిధంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి, అటువంటివి ఏమి ఉండవు, మనోస్థైర్యంతో ఉండండి అని చెప్పి చెప్పడం, అలాగే ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికత, అదేవిధంగా శాస్త్రీయతకు సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి వాళ్ళకి అవగాహన కల్పించి ఇటువంటి అపోహలు లేకుండా, మూఢనమ్మకాలు లేకుండా ఉండే విధంగా తీసుకోవాల్సిన చర్యల గురించి మా అధికారులు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో వాటి ప్రకారం మేము ఫర్దర్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ కేసులో ఎవరైతే పాల్గొన్నారో ముగ్గురు, ఆ కుటుంబ సభ్యులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిని కూడా కేసు బుక్ చేయడం జరుగుతుంది. దాన్ని చట్టపరంగా వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి అపోహలు కానీ మరొక అపనమ్మకాలు కానీ కలిగి ఉండాల్సిన అవసరం లేదు. Thank you అండి.